దివ్యమైన, ఘనమైన, సాటిలేని, ఉన్నతమైన, మహోన్నతమైన, ఆశ్చర్యకరమైన, అద్భుతకరమైన మహాకార్యములు జరిగించే యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి స్తోత్రం. దేవుని వాక్యములోకి వెళ్దాం. మత్తయి రాసిన సువార్త 12వ అధ్యాయము 48 నుంచి 50 వచనాలు చదువుకుందాం. మత్తయి సువార్త 12వ అధ్యాయము 48, 49, 50.
అందుకాయన
అందుకు ఆయన
తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి,
తనతో ఈ సంగతి చెప్పిన వారిని చూచి,
నా తల్లి ఎవరు,
నా తల్లి ఎవరు,
నా సహోదరులెవరు
నా సహోదరులు ఎవరు అని చెప్పి
అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి,
తన శిష్యుల వైపు చెయ్యి చాపి,
ఇదిగో నా తల్లియు
ఇదిగో నా తల్లియు
నా సహోదరుడును,
నా సహోదరును
పరలోకమందున్న నా తండ్రి చిత్తం చొప్పున
పరలోకమందున్న నా తండ్రి చిత్తము
చేయువాడే నా సహోదరుడును
చొప్పున చెయ్యువాడే నా సహోదరుడును
నా సహోదరియు నా తల్లియు అనెను.
నా సహోదరియు నా తల్లియు అనెను. దేవునికి స్తోత్రం. యేసయ్య మాట్లాడే భాష కొన్నిసార్లు ఎవడికి అర్థం కాదు. హల్లెలూయా. చాలా అద్భుతమైన రీతిలో యేసు ప్రభు వారు చెప్తున్నారు ఇక్కడ. Praise the Lord. నా తండ్రి చిత్తము చెయ్యువారే నా సహోదరులు, నా సహోదరులు తల్లియు అంటున్నాడు. నా తల్లియు అనెను.
దేవునికి స్తోత్రం. ఎవరంట యేసుప్రభు తల్లి? ఎవరంట యేసుప్రభు సహోదరులు? యేసుప్రభు తల్లి ఎవరనగానే మరియమ్మ అంటాం మనం. హల్లెలూయా. కానీ హెబ్రీలకు రాసిన పత్రికలో 7వ అధ్యాయంలో మనం చూస్తే ఆయన ఎవరో మనకు అర్థమవుతుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. తల్లి లేనివాడు, తండ్రి లేనివాడు, వంశావల్లే లేదు అని చెప్తాడు అక్కడ. ఆమేన్. దేవునికి స్తోత్రం. అయితే ఈరోజు ఒక అద్భుతమైన అంశంతో పరిశుద్ధాత్మ దేవుడు మన అందరితో మాట్లాడబోతున్నారు. అదేంటంటే, తండ్రి చిత్తము నెరవేర్చేవారు కావాలి. ఎవరు కావాలి? తండ్రి చిత్తాన్ని నెరవేర్చేవారు కావాలి. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. సో ఇక్కడ అంటాడు, ఎవరైతే నా తండ్రి చిత్తాన్ని నెరవేరుస్తారో వాళ్ళే నా యొక్క తల్లి తండ్రి అందరు అంటాడు. సో ఇక్కడ తండ్రి చిత్తము నెరవేర్చబడడానికి యేసుక్రీస్తు యొక్క జనన విధిలోనికి మనం వెళ్దాం. దేవునికి స్తోత్రం. తండ్రి చిత్తము భూమి మీద నెరవేర్చబడాలంటే ఏం చేయాలి? తండ్రి యొక్క చిత్తము భూమి మీద నెరవేర్చబడాలంటే ఏం చేయాలి? తండ్రి యొక్క చిత్తము భూమి మీద నెరవేర్చబడాలంటే మొట్టమొదటి పని, మొట్టమొదటి మాట తండ్రి మాట వినాలి. అందరూ ఆమేనని చెప్పండి. ఏం వినాలా? మాట వినకపోతే తండ్రి చిత్తము భూమి మీద నెరవేర్చబడదు. కాబట్టి ఇక్కడ యేసుప్రభు ఏమంటున్నాడు ఇక్కడ?
అందుకైన తనతో ఈ సంగతి చెప్పిన వాని చూచి, నా తల్లి ఎవరు, నా సహోదరులెవరు అని చెప్పి తన శిష్యుల వైపు చెయ్యి చాపి, ఇదిగో నా తల్లియు నా సహోదరులును, పరలోకమందున్న నా తండ్రి చిత్తం చెప్పున చేయువాడే నా సహోదరుడును నా సహోదరియు నా తల్లియు అనెను.
అని చెప్పారు. దేవునికి స్తోత్రం. కాబట్టి ఎవరు తండ్రి చిత్తాన్ని భూమి మీద ఏ రీతిగా మనం నెరవేర్చగలము అని అంటే, మొట్టమొదటిగా దేవుని మాట మనం ఏం చేయాలా? వినాలి. దేవునికి స్తోత్రం. దేవుని మాట వినడం ప్రారంభిస్తే, దేవుని మాట ప్రకారం ప్రవర్తించడం ప్రారంభిస్తే, దేవుని మాట ప్రకారం నడుచుకోవడం ప్రారంభిస్తే తండ్రి చిత్తం భూమి మీద నెరవేర్చబడుతుంది. హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. సో యేసుక్రీస్తు ప్రభువారి లోకంలోకి వచ్చే ముందు కదా, దేవునికి స్తోత్రం, ఏ రీతిగా కొంతమందిని ముందుకు తీసుకురాబోతున్నాను. వారు దేవుని మాట విని తండ్రి చిత్తాన్ని నెరవేర్చారు. దేవునికి స్తోత్రం. మొట్టమొదటిగా చూస్తే మత్తయి సువార్త 1వ అధ్యాయము 19వ వచనం.
ఆమె భర్త అయిన యోసేపు
ఆమె భర్త అయిన యోసేపు
నీతిమంతుడైయుండి
నీతిమంతుడై ఉండి
ఆమెను అవమానపరచనొల్లగా రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను. అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత
ఆలోచించుకొనుచుండగా, ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై
స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై, దావీదు కుమారుడవైన యోసేపు, నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము, ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది.
చాలా 24వ వచనం.
యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె.
ఆమేన్. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇక్కడ ఒక ప్రాముఖ్యమైన మాట, యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి, దేవుని మాట ప్రకారము మనము చేయడం ప్రారంభిస్తే తండ్రి యొక్క చిత్తము నెరవేర్చబడడం ప్రారంభమవుతుంది. హల్లెలూయా. యోసేపు ఆ స్వప్నమందు దూత చేత హెచ్చరింపబడిన వాడై మరియను చేర్చుకునే విషయములో, మరియను చూసుకునే విషయములో అతడు ఒక ఆలోచన తలంపును అతనికి కలగజేయడానికి దేవదూత అతనితో మాట్లాడిన ప్రతి మాట అతడు ఉన్నది ఉన్నట్టుగా నమ్మి ఆ మాటకు ఏమయ్యాడంటే అతడు దాని ప్రకారం ఆయన ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని. దేవునికి స్తోత్రం. సో మొట్టమొదటిగా యోసేపు ఏం చేశాడు? దేవుని యొక్క ఆజ్ఞ ప్రకారం, దేవుని యొక్క మాట ప్రకారం అతడు ఆమెను చేర్చుకున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో దేవుని మాట ఎప్పుడైతే మనం విని వాటి ప్రకారం మనం నడవడం ప్రారంభిస్తామో దేవుని యొక్క ప్రణాళికలు మన జీవితాల్లో నెరవేర్చబడతాయి. దేవుని చిత్తము నెరవేర్చబడుతుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. యేసు ప్రభువారు భూమి మీదికి రావడానికి అన్నీ కూడా ఒక ప్రాసెస్ ప్రకారం జరుగుతూ వచ్చాయి. అయితే అద్భుతం ఏంటంటే దాంట్లో చాలామంది ఇన్వాల్వ్ అయ్యారు. చాలామంది ఏం చేశారు? సహకరించారు. దేవునికి స్తోత్రం. యోసేపు సహకరించాడు. హల్లెలూయా. అయితే ఇతడు దేవుని మాట విని, దూత మాట విని ఎప్పుడైతే సహకరించిన దాన్ని బట్టి యోసేపుకు ఏమని వచ్చింది తెలుసా ఘనత? యేసు ప్రభు యొక్క తండ్రి అని ఘనత వచ్చింది. ఆమేన్. అక్కడున్న వాళ్ళు అన్నారు, యోసేపు మనకు తెలియదా? మరియ మనకు తెలియదా కదా? వాళ్ళ యొక్క సహోదరులు తెలియదా? సహోదరులు తెలియదా? దేవునికి స్తోత్రం, ఆయన వడ్రంగి వాడు కదా అని ఈ రీతిగా ఒక సాక్ష్యం వచ్చింది. దేవునికి స్తోత్రం. అంటే యేసు ప్రభుకే తండ్రి అయినాడినా దేని ద్వారా? దేవుని మాటను, దేవుని ఆజ్ఞను విని దాని ప్రకారము చేయుట ద్వారా. హల్లెలూయా. సో భూమి మీద చిత్తం నెరవేర్చబడ్డానికి మొట్టమొదటిగా యోసేపు ఏం చేశాడు తెలుసా? ఆయన మాట ప్రకారము చేశాడు. సో మనం వినడమే కాదు, దాని ప్రకారము చేయడము నేర్చుకోవాలి. రెండవదిగా మనం చూస్తే లూకా సువార్త మొదటి అధ్యాయము 38వ వచనం.
అందుకు మరియా, ఇదిగో ప్రభువు దాసురాలను, నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అనెను.
అందుకు మరియా, ఆమేన్, దేవునికి స్తోత్రం. రెండవదిగా మనం చూస్తే మరియా కూడా ఏం చేసిందండి? దేవుని చిత్తం భూమి మీద నెరవేర్చబడ్డానికి నీ మాట చొప్పున నాకు జరుగునుగాక అన్నది. ఆయన మాట చొప్పున జరుగునుగాక అన్నందుకు ఏం జరిగిందో తెలుసా? ఆమె స్త్రీలలోనే ఆశీర్వదించబడిన దానిగా మార్చబడింది. హల్లెలూయా. దేవునామానికి మహిమ కలుగునుగాక. ఒకటి, యోసేపు మాట ప్రకారము చేర్చుకున్నాడు. రెండవది, మరియా ఆయన మాట చొప్పున నాకు జరుగును గాక అని పలికింది. దేవునికి స్తోత్రం. మూడవదిగా చూడండి మరియా ఏం చేసిందో, 2వ అధ్యాయము 18వ వచనం.
గొర్రెల కాపరులు తమతో చెప్పిన సంగతులను గూర్చి విన్న వారందరూ మిక్కిలి ఆశ్చర్యపడిరి. అయితే మరియ ఆ మాటలన్నీ
మరియా ఆ మాటలన్నీ
తన హృదయములో తలపోసుకొనుచు
తన హృదయములో తలపోసుకొనుచు భద్రము చేసుకుంది.
భద్రం చేసుకొనెను.
హల్లెలూయా. సో దేవుని చిత్తము నెరవేర్చబడాలంటే ఒకటి చేర్చుకోవాలి, రెండవదిగా నీ మాట చొప్పున జరుగును గాక అని పలకాలి, మూడవదిగా హృదయంలో ఏం చేయాలా? భద్రము చేసుకోవాలి. చెప్పండి అందరు కూడా, ఏం చేసుకోవాలా? ఏం భద్రం చేసుకోవాలా?
ప్రభు యొక్క మాటలను మనం భద్రం చేసుకోవాలి. ఆమేన్. మనము ఏదో ఒక విని విడిచిపెట్టేది రాక మనం ప్రవర్తించొద్దు. ఆయన ప్రతి మాట మన హృదయంలో ఏం కావాలా? భద్రంగా ఉండాలి. ఎవరు ఎవరికి ఎంతెంత లెక్కలు ఇచ్చావో, ఎంతెంత డబ్బులు ఇచ్చావో అవి గుర్తుంటాయి. అవునా? ఎవరెవరికి ఎన్నిసార్లు అన్నం పెట్టావో గుర్తుంటాయి. ఎవరెవరు ఎన్నిసార్లు నిన్ను తిట్టారో గుర్తుంటాయి. ఎవరెవరు ఎన్నిసార్లు నిన్ను అన్నారో గుర్తుంటాయి. ఎంత అవమానించారో గుర్తుంటాయి. కానీ గుర్తులేనిది ఏంటంటే దేవుని మాటలు. కానీ వాటి అన్నిటికంటే ముఖ్యంగా మరియలాగా దేవుని యొక్క వాక్యాన్ని లేక దేవుని మాటల్ని ఏం చేయాలి? మనము భద్రపరుచుకోవాలి. ఎందుకంటే ఆయన వాక్యమే, ఆయన మాటలే ఆయన చిత్తమై ఉన్నాయి కాబట్టి వాటిని గైకొనేవాడే ఆయనకు సహోదరుడు, ఆయన శిష్యులు అని పిలువబడుతున్నారు. కాబట్టి ఒకటి వాక్య ప్రకారం చేర్చుకోవాలి, రెండవదిగా మాట ప్రకారం జరుగునుగాక అని ఆ వాక్యపు అధికారం కిందకి రావాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మూడవదిగా భద్రపరుచుకోవాలి. అది చాలా జాగ్రత్తగా పెట్టుకోవాలి. ఆమేన్. ఇది వెండి బంగారంల కంటే చాలా విలువైనది. అందుకే యేసు ప్రభు ఒక సందర్భంలో ఏమంటారు తెలుసా? పందుల ఎదుట ఏమయ్యొద్దట? ముత్యాలను వేయొద్దు అంటాడు. ఆ ముత్యాలు ఏంటనుకున్నారు? యేసయ్య మాటలే. ఏమేన్? వేస్తే ఆ పందులకు తెలియదు కాబట్టి తొక్కేస్తాయి అన్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. సో వాక్యము దేవుని చిత్తమై ఉన్నది కాబట్టి ఈ వాక్యమును మనం వినేటప్పుడు చాలా జాగ్రత్తగా వినాలి, వాటిని జాగ్రత్తగా భద్రపరుచుకోవాలి, నిర్లక్ష్యంగా ఉండొద్దు మనం. అందుకే హేజ్కేల్తో దేవుడు ఏమంటాడు తెలుసా? నరపుత్రుడా, నీవు చక్కగా నిలబడు, ఎందుకంటే నేను నీతో మాట్లాడాలి అంటాడు. ప్రభు మాట్లాడాలంటే మన నడక కూడా, నిలకడ కూడా చాలా అవసరం. అంటే దాని అర్థం ఏంటంటే మన ప్రాణ, ఆత్మ, శరీరాలు, మన మనసు కేంద్రీకరించుకొని ఉండాలి. మరియా ఈ మాటలు విన్నప్పుడు ఏం చేసిందంట? తన హృదయంలో భద్రపరుచుకున్నది. ఏం చేసిందంటమ్మా? Praise Lord. మనకు గుర్తుండాల్సిన ఏంటి? ఎందుకు భద్రపరుచుకోవాలి, ఎందుకు ఈ మాటలను అంత భద్రపరుచుకోవాలి అని అంటే, ఈ మాటలు ఏం చేస్తాయి తెలుసా? ఈ లోకాన్ని, సాతానును జయించేటట్టు చేస్తాయి. హల్లెలూయా. దేవుని చిత్తము నెరవేర్చబడకుండా, దేవుని చిత్తము, దేవుని ప్రణాళికలు ముందుకు సాగకుండా సాతాను, లోకము మనల్ని ఏం చేస్తాయి?
ఆటంకంగా అడ్డుకంగా వస్తాయి. అందుకే వాటిని మనం ఏం చేయాలా? జయించాలి. ఆ జయించాలంటే ఏం చేయాలా? దేవుని వాక్యాన్ని మనము భద్రంగా ఉంచుకోవాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాఫీలు, టీలు, బిస్కెట్లు, పొంగనాలు కదా, ఇవి తింటున్న రీతిగా దేవుని వాక్యం కూడా పూట పూట తింటుండాలా. సమయం దొరికినప్పుడు అల్లా ఏం చేస్తుండాలి? ఒక మూలన కూర్చొని ఆమేన్. మన సంఘంలో ఉన్నారు, నిజంగా వాళ్ళ సాక్ష్యాలు విన్నప్పుడు నాకు ఎంతో సంతోషం వేస్తుంది. ఈ ఉద్యోగాలకు పోయేటప్పుడు, ఉద్యోగాలు పోయేవారు మధ్యలో ఒక గంట సేపు లంచ్ టైం దొరుకుతుంది కదా, ఒక 5 నిమిషాలు తినేస్తారట, 5 నిమిషాలు. దాని తర్వాత 55 నిమిషాలు బైబిల్ తీసుకొని కూర్చొని చదువుకుంటా ఉంటారట. ఆమె మీరు చెప్పిన వాక్యాలు మేము రాసుకొని ఉంటామన్నా, అవన్నీ కూడా మళ్ళీ ఒకసారి నెమరు వేసుకుంటా ఉంటాం అని చెప్పినప్పుడు నిజంగా ఎంతో అది భద్రంగా చూసుకోవడం అంటే. ఆమేన్, హల్లెలూయా. నేను అంటాను, వాక్యాన్ని ఒక డ్యూటీ లాగా చదవద్దు, ఏదో చదవాలన్నట్టు చదవద్దు. ఆమె లేక పాస్టర్ గారు కదా, పాస్టర్ గారు ఎంతమంది వాక్యం చదువుకున్నారు చేతులు ఎత్తండి అని అడుగుతారేమో కాబట్టి చేతులు ఎత్తాలి కాబట్టి చదవాలన్నట్టు కాదు, భద్రంగా చూసుకోవాలి ఆ వాక్యాన్ని. ఏమైనా చాలా జాగ్రత్తగా చదవాలి. ఇది అంత ఈజీగా అర్థం కాదు. దేవునికి స్తోత్రం. ఇది అర్థం కావాలంటే మనకు పరిశుద్ధాత్మని సహాయం కావాలి. ఏమేన్. పరిశుద్ధాత్మ అని అనుకుంటుంటాం, పెద్ద పెద్ద చదువులు చదివిన వాళ్ళు ఈ వాక్యం వాళ్ళకి అర్థం కాలేదు ఏంది అనుకుంటాం. అర్థం కాదు అది, అది కేవలం పరిశుద్ధాత్మని వల్లనే జరుగుతుంది అది. ఎందుకంటే ఆయనే ఆథర్ కాబట్టి దీనికి ఆయనే ఎందుకు రాశాడు అన్నీ ఆయనే బయలుపరుస్తాడు. కాబట్టి అది భద్రంగా మనం చూసుకోవాలి. దేవునికి స్తోత్రం. దేవుని చిత్తము నెరవేర్చబడాలంటే భద్రంగా చూసుకోవాలి. మరియా దేవుని వాక్యాన్ని భద్రంగా చూసుకుంది. అందుకే మరియా ఎన్ని నిందలు వచ్చినా, ఎన్ని అవమానాలు వచ్చినా, ఎన్ని ప్రాణం పోయే పరిస్థితులు వచ్చినా, ఎన్ని రకాలైన పరిస్థితులు అన్నిట్లో తల్లుకుంది, అన్నింటినీ తట్టుకుందాం మేము. కారణం ఏంటంటే ఆమె యొద్దకు ఏమొచ్చింది? దేవుని వాక్యం వచ్చింది. హల్లెలూయా. ఇంకొక అద్భుతమైన విషయం చెప్పాలంటే వాక్యాన్ని మోస్తుందామే. హల్లెలూయా. మరియ కడుపులో ఎవరున్నారు? ఆమేన్. వాక్యం ఉందని చెప్పండి. హల్లెలూయా. మరియ కడుపులో ఎవరున్నారు? యోహాను సువార్త 1:1 ఉన్నట్టు ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యమే దేవుడై ఉండెను. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆ వాక్యంలో జీవం ఉన్నది, ఆ జీవం మనకు వెలుగై ఉన్నది. ఆ వెలుగైన వాడు శరీరధారిగా మార్చబడి కృపా సత్య సంపన్నుడుగా మన మధ్యలో సంచరించాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. కాబట్టి దీన్ని భద్రపరుచుకోవాలి.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. సో మనము వాక్యాన్ని ఎంత జాగ్రత్తగా చూసుకుంటున్నాము అన్నది ఒక్కసారి మనల్ని మనం పరీక్ష చేసుకోవాలి. ప్రతిదీ కూడా లేఖనాల ప్రకారమే జరిగిందండి యేసు ప్రభుది జననం అంతా కూడా. ఆమేన్. కాలము పరిపూర్ణమైనప్పుడు అంటాడు కదా, ఒక కాలం దేవుడు ఏర్పాటు చేశాడు. ఆ కాలములో ఈ కార్యాలు జరగాలని దేవుడు ముందే ప్రవక్తల ద్వారా నిర్ణయించాడు, ప్రవక్తల ద్వారా ప్రకటించాడు. ఆదికాండం 1వ అధ్యాయం 1వ వచనం నుండి ప్రారంభమైంది అన్న ప్రణాళిక అంతా కూడా. హల్లెలూయా. మలాకికి వచ్చి ఆగిన తర్వాత ఇంకొక 400 సంవత్సరాలు డార్క్ ఏజ్ పీరియడ్ అంటారు దాన్ని. దాని తర్వాత మత్తయి సువార్తతో తన ప్రణాళికలను క్రియారూపంగా మార్చడం ప్రారంభించాడు. హల్లెలూయా. దాంట్లో భాగంగానే ఆయన గురించి చెప్పబడిన వాక్కులు, ఆయన గురించి ప్రవచించబడిన వాక్కులు అన్నీ కూడా ఒక్కొక్కటి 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 నెరవేరుస్తూ వస్తున్నాడు. ఆ వస్తున్న క్రమములో ఈ గొర్రెల కాపర్లు చెప్పిన మాటలను మరియ విని తన హృదయములో భద్రపరుచుకున్నది. ఆమేన్. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఆయన చెప్పిన ప్రతి మాట నెరవేర్చబడుతూ వచ్చిందండి, ఎక్కడ కూడా మిస్ కాలేదు. ఆమేన్. ఆయన చెప్పింది చెప్పినట్లు నెరవేర్చబడుతూ వచ్చింది. అయితే ఇంకొక మాట నెరవేర్చబడబోతుంది. అదేంటంటే ఆయన త్వరగా రాబోతున్నాడు. అది భద్రపరుచుకొని ఉండాలి. ప్రభు ఎప్పుడైనా వస్తానన్నాడు. శిష్యులు అడిగారు, ఎప్పుడు వస్తారో చెప్పండి అయ్యా అంటే, అది ఎట్లుంటుంది తెలుసా? ఒక మెరుపులాగా ఉంటుంది అన్నాడు. అది ఎట్లుంటుంది అంటే ఒక దొంగలాగా ఉంటుంది అన్నాడు. దేవునికి స్తోత్రం. అది అకస్మాత్తుగా ఉంటుంది అన్నాడు. అంటే దాని అర్థం ఏంటంటే మీరు వాక్యాన్ని భద్రపరుచుకొని సిద్ధపాటు కలిగి ఉండాలి ఎప్పుడు కూడా. ఏ పాటు ఉండాలా? రెప్పపాటున అన్నాడు కాబట్టి సిద్ధపాటుతో రెప్పపాటును వెళ్ళిపోవాలి. దేవునికి స్తోత్రం. ఆ భయము కలిగి మనం బ్రతుకుతూ ఉండాలి. వాక్యం మనలో భద్రపరుచుకున్నామనుకో, జరిగేది ఏంటంటే భయం ఉంటుంది మనకు లోపల. వాక్యము ఆదరిస్తుంది, వాక్యము భయపడుతుంది కూడా. ఆమేన్. వాక్యము ధైర్యం ఇస్తుంది, వాక్యము సరిచేస్తుంది కూడా. కాబట్టి దీన్ని మనం ఏం చేయాలా? భద్రపరుచుకోవాలి. యోసేపేమో అంగీకరించాడు, మరియ ఏమో నీ మాట చొప్పున జరుగునుగాక అని ఆయన చిత్తానికి లోబడింది. మూడవదిగా ఆమె ఏం చేస్తా ఉంది? ఆ మాటను, ఆ వాక్యాన్ని హృదయములో భద్రపరుచుకున్నది. దేవునామానికి మహిమ కలుగునుగాక. సో ఈరోజు మనం ఎక్కడ పెట్టుకున్నాం వాక్యాన్ని ఒకసారి ఆలోచన చేద్దాం. దేవుని కృపాన్న సంవత్సరం సంవత్సరం వచ్చే వాగ్దానాలంతా ఇంటికి నింపేసినాడంట ఆయన. గోడల మీద పెట్టుకున్నావు ఒక్క వాక్యం, రెండు వాక్యం, మూడు వాక్యం. మరి 66 పుస్తకాలలో ఉన్న వాక్యాలు ఎక్కడున్నాయి? బైబిల్లోనే ఉన్నాయి అంటావా? లేదు. ఈ సంవత్సరం ఎంతైతే నువ్వు వాక్యాన్ని భద్రపరచుకోలేకపోయావో, దానికంటే ఎక్కువగా నెక్స్ట్ కొత్త సంవత్సరం అడుగు పెట్టే ముందు నువ్వు ప్రభు దగ్గర అడగాలి, ఈ సంవత్సరాన్ని ఎక్కువ వాక్యం భద్రపరచుకుంటానైనా, ఎక్కువ వాక్యం. అందుకే చీమల్ని చూసి నేర్చుకోవాలంట. అవి ఏం చేస్తాయి? వాటి జ్ఞానం ఎంత చక్కటి జ్ఞానం కదా. వేసవి కాలంలో ఏం చేస్తాయి అవి? ఆహారాన్ని. Praise the lord. అంత చిన్నది అంత ఆలోచన చేసి అంత పని చేస్తుంది. ఇప్పుడు మనం కూడా అదే పనిలో ఉండాలి. ఎందుకంటే ఒక రోజు రాబోతా ఉంది, వాక్యం దొరకదు, కరువు వస్తుంది. ఇక వాక్యానికి ఇప్పుడు చెప్పేవాళ్ళు ఎక్కువ మంది కనబడుతున్నారంటే అర్థం చేసుకోవాలి, ఒకరోజు అయిపోతుందని. అప్పుడు వాక్యం దొరకదు, బైబిల్ దొరకదు, ఏమీ దొరకదు. సో ఇప్పుడే మనం భద్రపరుచుకోవాలి. ఎక్కడ? దేహాన్ని చంపువారికి మీరు భయపడొద్దు అన్నాడు. Praise the lord. ఒకసారి దేహాన్ని చంపేస్తారనుకో, వాక్యం, ప్రైజ్ లార్డ్, హల్లెలూయా. నీ కళ్ళు ఊడబెరికారనుకో, ఇంక వాక్యం చదవలేవు. నీ చెవులు తీసేశారనుకో, వాక్యం వినలేవు. దేవునికి స్తోత్రం. కాబట్టి కాళ్ళు చేతులు తీశారనుకో, ఏమీ చేయలేవు. కానీ హృదయంలో రాయబడ్డాయి అనుకో, నీ మనస్సుతో దేవుని ఘనపరచగలవు, నీ వాక్యముతో దేవుని సన్నిధిలో ప్రార్థించగలవు. అందుకే ఇది ఎప్పుడు మనం ప్రిపేర్ అయి ఉండాలి. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. అందుకే పౌలు అంటాడు, సమయమందు అసమయమందు, ఏ సమయమైనా సరే, ఎటువంటి సమయం ఎప్పుడైనా సరే రెడీగా ఉండాలి అన్నిటికీ. ఇప్పుడా, అయ్యో అట్లనా అన్నది కాదు. ఆమేన్. ఈమె ఏం చేసిందంట? దేవుని చిత్తము నెరవేర్చబడ్డానికి ఆ ప్రతి మాట హృదయంలో భద్రపరుచుకుంది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దాని తర్వాత మూడవ వారం మనం చూస్తున్నాం, మత్తయి సువార్త 2వ అధ్యాయం మొదటి వచనం నుండి. రాజైన హేరోదు దినముల యందు
యూదయా దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు
యూదయ దేశపు బెత్లెహేములో యేసు పుట్టిన పిమ్మట, ఇదిగో తూర్పు దేశపు జ్ఞానులు యెరూషలేమునకు వచ్చి
యెరూషలేమునకు వచ్చి యూదుల రాజుగా పుట్టిన వాడెక్కడనున్నాడు?
యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడనున్నాడు?
ఎక్కడ ఉన్నాడు? తూర్పు దిక్కున మేము ఆయన నక్షత్రము చూచి ఆయనను పూజింప వచ్చితిమని చెప్పిరి. హేరోదు రాజు ఈ సంగతి వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరును
వినినప్పుడు అతడును అతనితో కూడా యెరూషలేము వారందరూ కలవరపడిరి.
కలవరపడిరి. కాబట్టి రాజు ప్రధాన యాజకులను ప్రజలలో నుండి శాస్త్రులను అందరినీ సమకూర్చి క్రీస్తు ఎక్కడ పుట్టునని వారిని అడిగెను.
కాబట్టి రాజు
అందుకు వారు యూదయ బెత్లెహేములోని, ఏలయనగా యూదయ దేశపు బెత్లెహేమా, నీవు యూదా ప్రధానులలో ఎంత మాత్రమును అల్పమైన దానవు కావు, ఇశ్రాయేలును నా ప్రజలను పరిపాలించు అధిపతి నీలో నుండి వచ్చును అని ప్రవక్త ద్వారా రాయబడి ఉన్నదనిరి.
అంతటా హేరోదు ఆ జ్ఞానులను రహస్యముగా పిలిపించి ఆ నక్షత్రము కనబడిన కాలము వారి చేత పరిష్కారముగా తెలుసుకొని, మీరు వెళ్ళి ఆ శిశువు విషయమై జాగ్రత్తగా విచారించి తెలుసుకొనగానే నేనును వచ్చి ఆయనను పూజించినట్లు నాకు వర్తమానము తెండని చెప్పి వారిని బెత్లెహేమునకు పంపెను. వారు రాజుమాట విని బయలుదేరిపోవచుండగా, ఇదిగో తూర్పు దేశమున వారు చూచిన నక్షత్రము ఆ శిశువు ఉండిన చోటికి మీదుగా వచ్చి నిలుచు వరకు వారికి ముందుగా నడిచెను.
ఆమేన్, హల్లెలూయా. మూడవదిగా మనం చూస్తే మన ప్రాంతంలోంచి వెళ్ళిన జ్ఞానులు తూర్పు దేశం నుండి ఎవరు వెళ్ళారు? వాళ్ళు వెళ్ళి ఏమి ఇచ్చారో అది చెప్తాం. కానీ అద్భుతం ఏంటో తెలుసా? వాళ్ళు వాక్యము నెరవేర్చబడ్డానికి ఆ నెరవేర్పు జరుగుతుందన్న సంగతి తెలుసుకొని దాని కొరకు ఎదురు చూస్తున్న వారు తూర్పు దేశపు జ్ఞానులు. అంటే దేవుడు రాయించిన మాటలు నిరర్ధకము కావు, భూమి ఆకాశాలు గతించిన ఆయన మాటలు గతించవు. కాబట్టి ఆయన గురించి ప్రవచించబడిన ప్రవచనము, ఆయన గురించి చెప్పబడిన మాట, ఆ మాట 100% నెరవేర్చబడుతుందన్న సంగతి, ఆ నెరవేర్పుల కోసము వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎదురు చూస్తున్నారు. ఈ భూమి మీద నిజంగా జ్ఞానులు అనేవారు ఎవరంటే దేవుని మాటను, ఆ లేఖనాలను పరిశీలిస్తూ పరిశోధిస్తూ అది నెరవేర్పు కొరకు ఎదురు చూసేవారే జ్ఞానులు. హల్లెలూయా. వీళ్ళు ఎందుకు జ్ఞానులు అని పిలువబడ్డారంటే వీరు దేనిపైన ఆధారపడి ఉన్నారు తెలుసా? దేవుని వాక్యం పైన, దేవుని మాట పైన. They were seeking for the fulfilment of the word of God. దేవుని వాక్యము క్రియారూపము దాల్చడానికి వారు ఎదురు చూస్తున్నారండి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఒక సూచన చూశారు. అందరు చెప్పండి, ఏం చూశారు? సూచన చూసి బయలుదేరారు. ఆ సూచన ఏంటి? ఒక నక్షత్రం తానంతు తానే పుట్టింది ఆ నక్షత్రం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఎందుకంటే లేఖనాలలో నెరవేర్చబడినట్లు, లేఖనాలలో రాయబడినట్లు, దేవునికి స్తోత్రం, అది ఏమైంది? పుట్టి ఈ జ్ఞానులను నడిపించింది అది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాకపోతే కొంచెం మిస్అండర్స్టాండింగ్ అయింది అక్కడ. జరిగింది ఏంటంటే వీళ్ళ ఆ నక్షత్రాన్ని చూసి బయలుదేరుతూ వచ్చారు, కానీ వచ్చిన మరుక్షణమే దాన్ని ఫాలో అవుతున్న సేపు బాగానే ఉన్నారు. సడన్గా వాళ్ళు ఏం చూశారంటే ఒక పెద్ద ప్యాలెస్ చూశారు, ఒక పెద్ద కోట చూశారు. చూసి వాళ్ళు ఏమనుకున్నారంటే, యూదులకు రాజుగా పుట్టేవాడు ఇక్కడే పుట్టింటాడు అనుకున్నారు. ఎందుకంటే రాజులు ఎక్కడ పుడతారు?
కోటలలో పుడతారు కదా, పెద్ద మహలలో పుడతారు. సో పెద్ద దాంట్లో పుడతారు కాబట్టి వీళ్ళు అదే అనుకొని ఎక్కడికి పోయారు? హేరోదు రాజు దగ్గర పోయారు.
ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే ఆశే లేదయ్యా. ఆకాశమందు నీవు తప్ప నాకెవరు నారయ్యా, ఈ లోకములో నీవుగాక వేరే.